హాయ్ అండి, welcome to MANA GARDEN MANA VANTALU. ఈరోజు చిన్న హార్వెస్ట్, అలానే మన గార్డెన్లో కట్టెల పొయ్యి ఉంది కదా, దాని మీద వంట కూడా చేశాను. చక్కగా మంచి టేస్టీ టేస్టీ లంచ్ చేసామన్నమాట. అక్కతోనే హార్వెస్టింగ్ చేయించా. తన పాటలు బాగా పాడుతుంది. నాకు కూడా ఒక మెమరీలా ఉండాలని చెప్పి వీడియోస్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని పోస్ట్ చేస్తున్నా.
చిన్న మాట ఒక చిన్న మాట, రాక రాక నీవు రాగా వలపు ఏరువాక, నా వెంట నీవు నీ జంట నేను పోవాలి మా ఇంటి దాకా, నువ్వు వస్తే నవ్వులిస్తా, పువ్వులిస్తే పూజ చేస్తా, వస్తే మళ్ళీ వస్తే మనసిస్తే చాలు మాట మాట. నేనీదరిని నువ్వాదరిని, కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని, మనమంటే తనకెంతో ముద్దని కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని, నేనీదరిని నువ్వాదరిని, కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని.
వింటున్నారు కదా అక్క పాటలు, వాయిస్ ఎలా ఉందని చెప్పి కింద కమెంట్లో చెప్పండి. మంచి కమెంట్ చేయండి, హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇంకా కొద్ది కొద్దిగా టమాటాలు ఉన్నాయి అక్కడక్కడ, అవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసి కొంచెం పచ్చడిలోకి కొత్తిమీర కూడా, కొంచెం తోటకూర ఉంది. మొత్తం హార్వెస్ట్ అయిపోగానే వంట స్టార్ట్ చేస్తాను.
చాలు.
ఓకేనండి, హార్వెస్ట్ చూసారు కదా, చక్కగా మనకి గోంగూర, అలానే తోటకూర, ఇంకా టమాటో, కొద్దిగా దొండకాయలు, అలానే చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వచ్చాయి. అయితే గార్డెన్లో వంట చేసి చాలా రోజులైంది కదా, సో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తాను. వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అలానే కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
నేను ఎప్పుడు గార్డెన్లో వంట చేద్దాం అనుకున్నా అప్పటి వరకు చాలా మబ్బులు ఉంటాయి. నేను పొయ్యి వెలిగించగానే ఎండ ఫుల్ వస్తుంది అనమాట. అసలు మనం వీడియో ఏం షూట్ చేసినా కూడా కనిపించదు, అలా షూట్ చేయాల్సి వచ్చింది. ఇది టమాటాలన్నీ కట్ చేశాను. క్లిప్ మిస్ అయినట్టుంది, ఏం లేదు. కొద్దిగా ఆయిల్ వేసి మినపప్పు, జీలకర్ర, మా పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ వేసి బాగా మగ్గిస్తున్నాను అనమాట. మూత పెట్టుకున్నాను.
చాలా రోజులైంది కట్టెల పొయ్యి మీద వంట చేసి, కొంచెం బిజీగా ఉండడం వలన కుదరట్లేదు. సరే ఈరోజు అక్క ఉంది కదా చక్కగానే కట్టెల పొయ్యి మీద టమాటో రోటి పచ్చడి చేద్దామని చెప్పి రెడీ చేస్తాను అనమాట.
టొమాటో మనం ఫ్రెష్గా కోసాం కదా, అందుకనో ఏంటో చాలా వాటర్ వచ్చేసింది. ఇంక అందుకని మూత కూడా తీసేసా. కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఇంకొక 10-15 నిమిషాలు ఈజీగా పడుతుంది. అంత వాటర్ అంతా ఎగిరిపోవాలి కదా.
టమాటా అయితే ఉడికిపోయింది, చాలా వాటర్ వచ్చింది, ఇంకా దగ్గరికి అవ్వట్లేదు. పచ్చడి చేసేద్దాం. ఇంకా జస్ట్ ఏం లేదు, పచ్చిమిర్చీలు అవన్నీ కొద్దిగా నలిగేలా దంచుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లారాక వేసుకుంటే కొద్దిగా గట్టిగా అవుతుంది.
రోట్లో అయితే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకుంటున్నాను.
తర్వాత ఇది కూడా దంచుకుంటే వేడిగా ఉంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కోసుకుందాం రండి. ఫ్రెష్ కరివేపాకు చూడండి. కడగనవసరం కూడా లేదు, అంత నీట్గా ఉంది. వర్షం పడింది కదా నిన్నంతా, అందుకే. పుల్లలు అయిపోయాయి, ఇంకా సరిపోతుంది తాలింపుకి. అయిపోయింది. కట్టెలు పొయ్యి కష్టాలను ఒక వీడియో తీయాలి మనం. నేను వంట చేద్దాం అనేటప్పటికి ఇట్లా ఎండ వస్తుంది, చక్కగా మబ్బుగా ఉంది కదా అని స్టార్ట్ చేశాను. ఇలా అయింది నా వంట అయితే మాత్రం. చూడండి తాలింపు భలే వాసన వస్తుంది, ఫ్రెష్ కరివేపాకు కదా, భలే ఉంది. మీ దగ్గర ఉంటే ఎండుమిర్చి వేసుకోండి. నేను టెర్రస్ మీద తీసుకురావడం మర్చిపోయాను. జస్ట్ టేస్ట్ కోసమే, మనం ఆల్రెడీ చాలా మిరపకాయలు వేసాం కదా, కారం అయితే సరిపోతుంది.
చక్కగా భలే టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా అన్నం వేడి వేడి అన్నంలో వేసుకొని ఎలా ఉందో చెప్తాను మీకు.
ఇంకా లంచ్ కోసమని ఒక అరిటాకు కోస gardenలోది. ఫస్ట్ అయితే టమాటో పచ్చడి, ఇవి చిక్కుడు గింజలు మసాలా వేసి కర్రీ ప్రిపేర్ చేస్తా, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా పోస్ట్ చేస్తా. ఇక పచ్చడిలోకి ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది నంచుకుంటే. ఆనియన్స్ వేయకుండా ఓన్లీ ఉప్పు కారం వేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక అన్నీ వడ్డించాక అక్కనే అయితే పచ్చడి ఎలా ఉంది అని చెప్పి అడుగుదాము. మన రోటి పచ్చడి టేస్ట్ అంటే ఆల్రెడీ నేను తినేసాను కాబట్టి చెప్తున్నా, అసలు చాలా చాలా బాగుంది. చిన్నప్పుడు ఎప్పుడో అమ్మ వాళ్ళు చేసేవారు కదా, రోట్లో రుబ్బేవారు పచ్చడి, అంత టేస్ట్ వచ్చిందనమాట.
ఎలా ఉంది పచ్చడి?
చాలా బాగుంది.
Thank you.
ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇది నాకు ఒక మెమరీగా తీసుకున్న, మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. ఎవరైనా న్యూ సబ్స్క్రైబర్స్ కానీ అలానే కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంచి మంచి ఫర్టిలైజర్స్ అలానే పెస్ట్ కంట్రోల్స్ అన్నీ కూడా మీకు రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటా. Happy gardening. Thank you. Bye bye.